నేను ఇంత ఇంత ఇంట్రడక్షన్ ఇవ్వక్కర్లేదు మీరు రెండు వేల కోవిడ్ టైంలో సంవత్సరం సంవత్సరం నర అందరూ ఇబ్బంది పడ్డాం చిన్న చిన్న పని చేసుకునే వాళ్ళు కార్పెంటర్ కానీ ఎలక్ట్రీషియన్ కానీ వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడ్డారు ఒకే ఉన్న వాళ్ళు ఏదో ఉన్నారు వాళ్ళు రోజు రోజు గడవటమే వాళ్ళ కష్టంగా ఉంది అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకం కింద ఒక సంవత్సరం బడ్జెట్ మొత్తం కేటాయించారు మీరు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లో కలిసి చూడండి ఆ రెండు సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ జిడిపి హైయెస్ట్ చేతిలో డబ్బులు ఉన్నాయి బియ్యం పప్పు ఉప్పు పిల్లలకి ఏం కావాలని కోరుకున్నారు వేరే రాష్ట్రంలో చాలా ఇబ్బంది పడ్డాడు ఈ ఒక్క రాష్ట్రమే జీడీపీ జీడిపి ఫుల్ బాగుంది మీరు నేనేం చెప్పాను కదా ఆర్బీఐ వెబ్సైట్లో చూడండి సంక్షేమం సంక్షేమం అంటారు ఇప్పుడు ఎక్కడికి వస్తాయి డబ్బులు మీకు ఇంకా సంక్షేమం ఇస్తా అన్నారు ఎక్కడికి వస్తాయి డబ్బులు మీకు ఏమంటే రాజీనామా నేను సత్తెరపల్లి సీట్ ఆశించాను నాన్నగారికి ఏదో కన్నా ఎలక్షన్కి ఉంది మొట్టమొదటి గత పాతి సంవత్సరాలు ఆయన కాంగ్రెస్లో ఉంటారు ఆయన వేరేగా చేసుకుంటారు ఈయన ఈయన మీ ఎలక్షన్ వేరే చేసుకుంటారు ఆయన ఎప్పుడు మాకు కలవదు ఆయనకే మాకు మా మా ఇంటి దగ్గర అందరికి అన్ని పార్టీల వాళ్ళకి మేము పని చేస్తాం అక్కడ అట్లా కాదు అక్కడ ఒక కులం లాగా చూస్తారు అక్కడ ఇక్కడ అంత చేశాము చేసిన తర్వాత కనీసం ఈయన ఈయన ఎనభై మూడు సంవత్సరాలు నాన్నగారిది కనీసం ఒక మాట అన్న చెప్పాలా కన్నా లక్ష్ణానికి ఇస్తానా అని నేను అడిగించాడు కానీ వదిలేశాను నేను ఎంత బాధ వేసిందంటే బాధ వేసింది ఆయన చాలా బాధపడ్డారు ఇంకా మనం అనవసరం పార్టీలో ఆయన ఈ వయసులో నేనేమి పార్టీ మారి నేనేం చేస్తాను అని ఆయన రెస్ట్ తీసుకుంటాను ఆయనకి ఎనభై మూడు సంవత్సరాలు మా చిన్న కూడా ఆయన హెల్త్ బాగాలేదు వాళ్ళు రెస్ట్ వాళ్ళు రెస్ట్ తీసుకుంటారు సరే నేను నా అభిప్రాయం చెప్పడం జరిగింది నాకు వాళ్ళే తర్వాత మీడియా మీడియా అంతకంటే నాకు ఏం లేదు పార్టీ సంగతి అంటారా జగన్మోహన్ రెడ్డి గారి మధ్య ఆయన మంచి అభిమానం ఆయన చేసే సంక్షేమాలు చాలా నెంబర్ వన్గా ఉన్నాయి అది చాలా నెంబర్ వన్గా ఉన్నాయి ప్రతి డైరెక్ట్గా వాళ్ళు జాగ్రత్త వాళ్ళు కనుక పిలిస్తే నేను డెఫినెట్గా పోటీ చేస్తాను లేకపోతే నా పని నేను నా పను చూసుకుంటాను ఈ రోజు నుంచి ఏమండి సార్ విషయం వచ్చేటప్పటికి ఆయన ఎయిటీ ఫోర్ ఇయర్స్ ఆయన హెల్త్ బాగుండలేదు ఎక్కడ వెళ్ళట్లేదు ఆయన మల్టిపుల్ ఇష్యూస్ ఆయన చాలా బాధపడుతున్నారు ఇప్పుడు నేను నాకంటే నాకంటే ఆయన ఎక్కువ బాధపడుతున్నారు అన్ని విషయాల్లో నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఓపిక లేదు నేను ఎక్కడికి వెళ్ళాను వెళ్తే ఒకసారి నెల రోజులు ఇక్కడే ఉంటారు ఒకసారి హైదరాబాద్లో ఉంటారు డాక్టర్ చెకప్ అంతవరకే అంత మించి ఆయన ఏమీ చేయట్లేదు అది ఇది నా నిర్ణయం తెలుగుదేశం పార్టీ గత రెండు వేల పద్నాలుగులో నాన్నగారు అందరం అండ్ చేయరాము